మహమ్మద్ యూసుఫ్ ఖాన్ అంటే మీకు తెలియకపోవచ్చు. దిలీప్ కుమార్ అంటే మీరు గుర్తుపడతారు, బాలీవుడ్ నటుడు. ఈయన 1922లో పెషావర్లో జన్మించాడు. అలాగే రాజ్ కపూర్ గారు కూడా 1924లో పెషావర్లో జన్మించారు. ఇద్దరు ఒకే ప్రాంతంలో జన్మించారు. ఇద్దరు డిసెంబర్ నెలలోనే జన్మించారు. కాకపోతే ఇద్దరికి 2 సంవత్సరాల తేడా. వీళ్ళిద్దరూ ముంబై వచ్చి సినిమా ప్రయత్నాలు చేసుకుని పెద్ద హీరోలుగా ఎదిగారు. తర్వాత 1947లో పాకిస్తాన్ భారత్ విడిపోయిన తర్వాత వీళ్ళు ఇక్కడ భారత్లో ఉండిపోయారు. దాంతో అక్కడ వారు ఉంటున్నటువంటి ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి పెషావర్లో ఉండిపోయాయి. అవి 2014లో నవాజ్ షరీఫ్ వాటిని జాతీయ సంపదగా గుర్తించి వాటిని అయితే ప్రత్యేకంగా కాపాడడం జరిగింది. ఇప్పుడు వాటిని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్కి చెందినటువంటి ముఖ్యమంత్రి అలీ అమీర్ అయితే వాటిని ఇప్పుడు మ్యూజియంగా మారుస్తున్నాడు. కాకపోతే అవి శిథిలావస్థకు అయితే వచ్చాయి. అవి గొప్ప నటుల యొక్క, గొప్ప వ్యక్తుల యొక్క ఇల్లులు కాబట్టి నివసించినటువంటి ఇల్లులుగా గుర్తించారు. అలాగే ఆ పెషావర్ నుంచి ముంబై వరకు చేరుకున్నటువంటి ఆ చిత్రపటాలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు ఆ మ్యూజియంలో. ప్రస్తుతానికి దీనికైతే 3,38,00,000 రూపాయలు ఖర్చు అవుతుందట, పాకిస్తాన్ రూపాయలు. ఆ యొక్క డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని కొంచెం మంచిగా తీర్చిదిద్ది అక్కడైతే వారసత్వ సంపదగా వాటిని అయితే కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీని వెనకాల పాకిస్తాన్ ఇంకేమైనా ప్రణాళికలు రచించిందా లేకపోతే మామూలుగానే ప్రేమతోటే చేస్తుందా మనకు తెలియదు. కానీ మొత్తానికైతే భారతదేశాన్ని ఏదో ఒక విధంగా ప్రసన్నం చేసుకోవడానికి ఒక మార్గం దొరికినట్లే. ఇది కూడా ఇలాంటి చిన్న చిన్న మార్గాలను అయితే అన్వేషిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే సింధు జలాలు ఆగిపోయాయి కదా, సింధు జలాలు ఏదో ఒక విధంగా కావాలి ఇప్పుడు అందరికీ. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏదో ఒకటి చేసి ఇలాంటివి చేయాలనుకుంటుందా, లేకపోతే 2014లోనే నవాజ్ షరీఫ్ వీటిని వారసత్వ సంపదగా పెట్టాడు కాబట్టి బహుశా అందులో ఈ సింధు జలాలకు సంబంధం లేకుండా కాపాడే ప్రయత్నం కూడా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఇందులో ఎటువంటి ఇది కూడా లేదనుకో, భారత్ని ప్రసన్నం చేసుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదని అయితే చెప్పలేము.